సో ఈరోజు నమస్తే తెలంగాణలో కొన్ని న్యూస్ వచ్చింది, దాని బుల్లెట్ పాయింట్స్ చదువుతా. పోరాడి సాధించిన తెలంగాణ ఇనగాచి నక్కలపాల, పదేండ్ల కృషి గంగపాల, సిరుల పంటల రాష్ట్రంలో రైతకంట కన్నీర, దళితుల నోటికాడి కూడు లాగేస్తున్నారా, బషీర్బాగ్ కాల్పులు మర్చి మళ్ళీ ప్రపంచ బ్యాంక్ ముందు సర్కారు మోకరిస్తోందా?
ఇది రెండు వేల పదిహేను రెండు వేల పదహారులో వచ్చినుంటే చాలా బాగుండు, ఎందుకంటే అప్పటికి నిజం ఉండే. పోరాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఈరోజు నకల పాలైందా అంటే కల్వకుంట్ల కుటుంబ పాలైనటువంటిది మనందరం చూసినాం. ఈరోజు ఆ నకల పాల దగ్గర నుంచి మళ్ళీ ప్రజాపాలనకు వచ్చినాం కాబట్టి ఈరోజు ప్రజల్లో ఆ స్పష్టత ఉంది. బీఆర్ఎస్ పార్టీ పాపం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది, చూడండి కాంగ్రెస్ పార్టీ అట్లా మోసం చేస్తుంది, ఇట్లా మోసం చేస్తుంది. పది సంవత్సరాలు వీరి యొక్క పాలనను చూసి విసిగిపోయినటువంటి జనాలు వీళ్ళని పక్కకు కూర్చోబెట్టరు అనేటటువంటిది ఇంకా వాళ్ళు జీర్ణించుకోలేనటువంటి అంశం. ఎందుకంటే చేసేటటువంటి ఆరోపణలలో ఏ ఒక్క దాంట్లో కూడా సహేతుకమైనటువంటి ఆరోపణలు ఉంటలేవు. ఇప్పుడు ఒక ప్రభుత్వము ఒక రుణమాఫీ చేసింది, లక్షలాది మందికి రుణమాఫీ జరుగుతున్నప్పుడు అంట్లో కొద్దో గొప్ప సాంకేతిక పరమైనటువంటి అవకతవకలు జరగకుండా ఉండనే ఉండవు. అది కూడా మీరు చేసినటువంటి పాపం. ఆ బ్యాంకింగ్ సిస్టంలల్లో, తర్వాత ఇంకొక రైతుల డేటా మెయింటైన్ చేసేటటువంటి సిస్టంలో పాత ప్రభుత్వం ఉంటున్నటువంటి డేటాబేస్ మీదకించే కదా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటిది. మనం వచ్చినాక కొత్తగా ఏర్పాటు చేసినటువంటి అంశం కాదు కదా. గతంలో అన్ని అన్నావు, సర్వేలు అన్నావు, డేటా మొత్తం పొందుపరుచుకున్నామని అన్నావు. ఆ డేటా చక్కగా ఉంటే అందరికీ వెళ్ళిపోవు. ప్రభుత్వం దగ్గర నుంచి నిర్ణయం తీసుకున్న తర్వాత చిత్తశుద్ధితో ఆ ప్రభుత్వం చేసిందా లేదా, ఆచరణలో లొసుగులు ఏమైనా ఉంటే ఆచరణ అనేది ఒక రోజు అటు ఇటు ఆలస్యం అవుతుంది కానీ అయిపోతుంది. కానీ నీ పది సంవత్సరాల ప్రభుత్వం నుంచి చేసేటట్టు అసలు చేసినావా, ఇది ప్రశ్న.
లొసుగులు అంటే జనరల్గా ఏంటంటే ఏ స్కీమ్ అయినా సరే ten percent, twelve percent, fifteen percent, fifty percent ఉండదు కదా.
అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ కూడా లేదు కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ కూడా లేదు. ఏదైతే మనము రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి జీవో మనం ఇచ్చినామో జన చాలా స్పష్టంగా మనం చెప్పినాము, రెండు లక్షల వరకు రుణమాఫీ అన్నాం. మాధవ్ గారు మీరు ఇది ఒకటి అర్థం చేసుకోవాలి. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత రైతులకి రెండు లక్షల వరకు రుణమాఫీ అన్నామా, రెండు లక్షల మీద కూడా ఎంత ఉంటే అంత రుణమాఫీ అన్నామా?
రెండు లక్షల వరకు కూడా చాలా మందికి కాలేదు. మీరు
that that's next మాట్లాడదాం దాని గురించి, that's next question వేద్దాం. రెండు లక్షల వరకు రుణమాఫీ అందామా, రెండు లక్షల మీద ఉన్న వాళ్ళకు కూడా రుణమాఫీ అన్నామా, అదొకటి చెప్పండి
రెండు లక్షల వరకు అంటే పైన ఉన్న వాళ్ళకి కూడా రెండు లక్షల వరకు మాఫీ చేస్తాం.
కదా. మరి హరీష్ రావు గారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ మీడియా ముంగల్కి వచ్చి రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు ఎక్కడ పోవాలని చెప్పి అనేటటువంటి దాంట్లో ఏమైనా అర్థవంతంగా ఉందా, ఏమైనా అర్థపర్థం ఉందా?
అంటే బేసిక్గా హరీష్ రావు విమర్శల్లో కూడా ఇప్పుడు రైతు అనేటోడు ఏనో అప్పు చేసో సప్పు చేసో కట్, ఇప్పుడు మీరేందంటే రెండు లక్షల వరకు చేస్తాం, మిగిలిన మీరు కట్టుకోండి అంటే వేరు, కానీ అది కడితేనే మేము ఇస్తాం అంటే మళ్ళీ ఈరోజు వడ్డీలకి అధిక వడ్డీలకు ప్రైవేట్ వాళ్ళతోటి తేవాల్సినటువంటిది.
ఇది మంచి ప్రశ్న, ఇది మంచి ప్రశ్న. రైతులని రుణ విముక్తుల్ని చేద్దాం అనేటటువంటిది మా యొక్క తాపత్రయం. మీ లెక్క ఐదు సంవత్సరాలకి కొంచెం ఇస్తే మిత్తి మాఫీ చేసి, మళ్ళీ ఐదు సంవత్సరాలకు కొంచెం ఇచ్చి మిత్తి మాఫీ చేసి, అప్పు ఏడున్న కుప్ప ఆడనే ఉందనుకో, రైతుల రుణవిముక్తులు చేసినట్టు ఎట్లయితుంది? రుణమాఫీ అని ఎందుకు అంటున్నావు? ఇక నువ్వు దాన్ని మిత్తి మాఫీ అను. ఇప్పుడు దాన్ని మాఫీ చేద్దాం రెండు లక్షల దాకా, పైంది కట్టుకోరు అనుకుందాం, పైన ఇంకో లక్ష ఉందని అనుకో, అది మళ్ళీ రెండు లక్షలు వచ్చిందా కూడా కట్టకుండా ఉంటాడు. అప్పుడు ఈ ప్రభుత్వము ఒక పాలసీ తీసుకొని వచ్చినప్పుడు రైతులు రుణవిముక్తులే కానప్పుడు దాని యొక్క ఇక దాని సార్థకత ఏంటిది మాధవ్ గారు? నాకు అర్థమైతలేదు. మేము చాలా స్పష్టంగా చెప్పినాము, రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామన్నాం, చేయాలి. రెండు లక్షల పది రూపాయలు ఉందనుకో, పది రూపాయలు నువ్వు కట్టుకో, రెండు లక్షలు మేము ఇచ్చేసేస్తాం, అంతే. ఇక దాంట్లో వేరే తేడా లేదు. కానీ మీ లెక్క కేవలం మిత్తి మాఫీ చేసుకుంటా, ఓసారి ఒక ఇరవై వేలు వేసుకుంటా, ఓసారి ఒక ఇరవై వేలు చేసుకుంటా, మేము అట్లాంటి మాఫీ చేయలేం. మా చిత్తశుద్ధి అనేటటువంటిది రైతులకు అప్పు తీర్పాలి, మనము అలా కొత్త అప్పులు రావాలి అని అంటే ఉన్న అప్పు మొత్తం పోవాలి అని మేము అనుకున్నాము, మేము చేసినాము. ఇంకోటి నిబంధనల గురించి వాళ్ళు మాట్లాడుతారు. ఈ నిబంధనలు మొత్తం కూడా రైతుని కుటుంబం లెక్క యూనిట్ లెక్క చూడాలనేటటువంటి నిబంధన ఇప్పటి సందు ఉన్నది కాదు, గతం నుంచి ఉంటున్నటువంటిదే. మీ బీఆర్ఎస్ మీ రుణమాఫీలు చేసేటటువంటి మీ దాంట్లో ఉండేటటువంటి నిబంధనలే ఈ రోజు కూడా ఉన్నాయి. మీరు కొత్త దుకాణం ఓపెన్ చేస్తే ఎట్లా?